Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా shakthi స్త్రీల కార్యక్రమం. స్త్రీలకు అక్కడికొచ్చే తీరు తీరు ముచ్చట్లను, వివిధ రంగాల్లో విజయాలు సాధించిన మహిళల అనుభవాలను వినిపించే కార్యక్రమం. ఈలటి shakthi కార్యక్రమంలో మట్టి కుండల తయారీ గురించి ఇంద్రవెల్లి మండలం కుమ్మరి తాండాకు చెందిన పెద్దపెల్లి శోభతో యు దినేష్ పెట్టిన ముచ్చటిందాం.
పెద్దపెల్లి శోభక్క, నీకు నమస్కారం అక్క.
నమస్కారం.
చెప్పక్క, మీ వృత్తి ఏంటిది?
వృత్తి కుండల పని చేసేటోళ్ళం మేము.
ఎన్నేళ్ళ నుంచి మీరు ఈ వృత్తి పని చేస్తున్నారు?
మేము చేయబట్టి ఇప్పుడు యాభై సంవత్సరాలు అవుతున్నది.
అంటే అన్ని రకాల కుండలు చేస్తారా?
అన్ని రకాల కుండలు చెయ్యము. ఇక్కడ మన Adilabad కు ఎట్లా ఉంటాయో అక్కడ డిజైన్ రాదు. ఇక్కడ అంటే డిజైన్ మట్టి వేరే ఉంటుంది కదా, అచ్చులు లేవు. అక్కడ మహారాష్ట్ర అచ్చులు ఉంటాయి కాబట్టి అక్కడ బాటలు మగ్గులు అన్నీ చేస్తారు. కానీ ఇక్కడ మీడియంగా ఇక్కడ సైడ్ Adilabad సైడ్ ఏ కుండలు ఉంటాయో ఆ కుండలు చేస్తాం మేము. దీపాలు, కుండలు ఇట్లాంటివే నడుస్తున్నాయి ఇప్పుడు.
కుండలు, రంజన్లు.
రంజన్లు.
ఇప్పుడు కాగులు కూడా చేస్తుండే ఒకప్పుడు.
ఆ జమానా మంది ఆడున్నారు ఇప్పుడు, ఆ జమానా మంది వేయిండ్రు కాగులు చేసేటోళ్ళు.
అప్పుడు చేసిండ్రా? అప్పుడు
కానీ అప్పుడు కొన్నారు కదా, అప్పుడు కాగులు కొన్నారు పెద్ద మనుషులు. కాగులు కొని జొన్నలు గోధుమలు బియ్యం అప్పుడు పోసుకుందరు.
కాగులు లేవిగా.
కాగులు లేవు. చిన్న రంజన్లు కుండలు నీళ్ళ కొరకు తీసుకుపోతున్నారు. ముందు పాలకు పెరుక్కు ఇట్లా తీసుకుపోతుండిరి. ఇప్పుడు పాలకు లేదు, పెరుక్కు లేదు, ఏం లేదు. ఇక వట్టి ఏమన్నా వాడు ఏమన్నా పెళ్ళిళ్ళయి అది కూడా ఎవరన్నా చనిపోతే ఇట్లా తీసుకుపోతున్నారు. కానీ ముందు అట్లాగా తీసుకుపోవుడు అన్ని రకాల పెట్టుడు లేదు. ఇక
ఇంతకుముందు పెద్ద రంజన్ చేసి భూమిలో వాతి పెడుతుండే.
భూమిలో వాతి పెట్టి దాంట్లో వస్తువులు ఇప్పుడు బియ్యము జొన్నలు గోధుమలు పోసి ఇంకా పెండతోటి ఇట్లా రాకుతుంటే చుట్టూ అందులో ఏం దొరకకుండా మట్టి పెండ కలిపి ఇట్లా. అట్లాంటివి ఇప్పుడు లేనే లేవు.
అన్ని చిన్న చిన్నవి అయిపోయినాయి.
ఇప్పుడు అట్లాంటి మనుషులే లేరు. ఆ జమానా మనుషులు పోయినరు, ఇప్పటి ఈ మనుషులు వేరే వచ్చిండ్రు. ఎక్కడికి వెళ్ళి వాడతారు ఇప్పుడు? స్టీల్ బాసన్లు, ఇత్తడి బాసన్లు ఇట్లా వాడుతున్నారు.
అయితే మీరు దీపెంతలతో మొదలుకొని రంజను కాగులు అన్నీ చేసిండ్రు.
దీపంతలు, రంజన్లు, కాగులు, కుండలు. అప్పుడు ఇట్లా ఇండ్లకు కూనలు ముందు చేస్తుంటే ఆ కుమ్మరి కూన కూడా ఇప్పుడు బంద్ అయింది. ఎవరు వాడతలేరు. అన్ని చెత్తులు ఇప్పుడు, లేకుంటే ఏమి రేకులు అవి వేసుకుంటున్నారు.
మరి మట్టి ఆడికెళ్ళి తీసుకొస్తారు?
మేము మట్టి ఉట్నూరు సెలరకెళ్ళి తెప్పించుకుంటాం. మూడు వేలు మూడు వేలున్నరకు ఒక ట్రాక్టర్.
అది చుట్టుపక్కల దొరకదా మట్టి?
దొరకదు, ఆ మట్టి దొరకది. చెరువు ఎక్కడుంటే అక్కడి నుంచి తీసుకురాబడతాయి. సంవత్సరానికి రెండు ట్రాక్టర్లు పడుతుంది. రంజన్లు చేస్తే నాలుగైదు ట్రాక్టర్లు పడుతుంది. కుండల కంటే ఒక ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు ఒక సంవత్సరం వాడుకుంటాం. కానీ రంజన్లు అంటే నాలుగైదు ట్రాక్టర్లు కూడా కావాలి.
ఇప్పుడు ట్రాక్టర్ మట్టి తీసుకొని రాగానే వెంటనే దాన్ని కుండ వేయచ్చా?
అట్లా లేదు. ఆ మట్టి తీసుకొచ్చినాక మట్టి కొట్టాలా, సన్నం కొట్టి ఎండబెట్టాలా, ఎండబెట్టి మర తీసుకొచ్చి పొయ్యాల. అందులో గుర్రం పెండ ఉంటుంది, గుర్రం పెండ కొనుక్కొచ్చుకోవాలి మేము మహారాష్ట్ర నుంచి. అది చూడు వంద రూపాయలకు ఒక గుల్ల ఉంటుంది. మేము ఇప్పుడు ఐదు గుల్లల మట్టి పోస్తాం అనుకో, ఐదు గుల్లల మట్టికి ఒక గుల్లెడు లద్ది పోస్తాం.
ఉమ్. ఉమ్.
లద్ది అంటాం దాన్ని, అంటే గుర్రం పెండ.
ఉమ్. ఉమ్.
కుండల మట్టికి మాత్రం లద్ది లేదు.
ఉమ్.
దానికి ఇంకా మనము వంట చేస్తే ఇప్పుడు కట్టెలు కాలిస్తే మసి ఉంటుంది కదా, బూడిది, అది కావాలి దాంట్లకు.
ఉమ్.
ఇప్పుడు కట్టెలు కాల్చిన బూడిది ఉంటుంది కదా, ఆ బూడిది కూడా దొరకకపోతే హోటళ్ళ పొంట తిరిగి ఆ బూడిద ఎత్తుకొచ్చుకుంటాము.
ఆ. ఉమ్.
అది లేనిది కూడా రంజన్ కాదు.
ఉమ్.
ఇవన్నీ వేసి ఒక్క జాగల మగ మనిషి దొక్కితే అప్పుడు పొద్దున మేము ఆ రంజన్లు తయారు చేస్తాం సాయంత్రం దాకా.
ఉమ్.
పొద్దున మన్ని దొక్కిస్తాడు ఆయన, ఐదు గంటలకు లేస్తాడు, రెండు గంటలు అవుతుంది తొక్కుడు మొగ అయినా.
ఉమ్. ఉమ్.
ఆడోళ్ళు లేస్తారు ఏడు గంటలకు, సాయంత్రం దాకా చేసుడు అవుతుంది తయారు.
ఉమ్. మరి అంతసేపు దొక్కాలంటే కాళ్ళు ఉంటాయా అమ్మ?
మరి ఇక తొక్క పడుతుంది. మరి కష్టం రావాలంటే ఇప్పుడు గోధుమ పిండి మనము జొన్న పిండి ఎట్లా విసుకుతాము అట్లా జిగి రావాలా, అయితే మాలు తయారవుతుంది.
జల్లెడ పడతారా?
రంజన్ల దానికి జల్లెడ పట్టం.
ఉమ్.
ఇప్పుడు కుండల మట్టి ఉన్నది కదా, సేమ్ గోధుమ పిండి లాగా వేయబడుతుంది.
ఆ. ఉమ్.
మట్టి ఉన్నది దాన్ని ఈడ గట్టిగా ఎండబెట్టాల, ఇలా మంచిగా దంగేటట్లా. దాన్ని తీసుకుపోయి రోడ్డు మీద పోస్తా, రోడ్డు మీదకి వెళ్ళి తీసుకొచ్చి ఇట్లా జల్లెడ ఊపుతా.
ఉమ్.
జల్లెడ ఊపి ఆ జల్లెడతోటి దాంట్లో చుట్టూ అది సన్నంది పోస్తాం.
ఉమ్.
దొడ్డుది ఉంటుంది కదా, నీళ్ళలో పోస్తాం. నీళ్ళలో పోసి అది నానినాక దాన్ని మంచిగా కలిపి మళ్ళీ జల్లెట్లాడ పోస్తే ఉసుకెళ్తుంది. ఆ ఉసుకని పడేసి మళ్ళా అది ఏమి బూడిది బూడిది పోసి ఆ మట్టిని మళ్ళీ మొగోళ్ళు పొద్దున దొక్కుతారు.
ఉమ్. ఉమ్.
మేము పొద్దుంతా తయారు చేస్తాము, ఆ మొగోళ్ళు పొద్దున దొక్కుతారు.
ఆ.
తొక్కినాక ముఖం కడుక్కొని తానం చేసి అన్నం తిని మళ్ళీ తొమ్మిది గంటలకు కూర్చుంటారు. దాని మీద చేసేది ఉంటుంది చక్రం. ముందు మట్టిది ఉండే, మట్టి దాని మీద కుండలు అవుతాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కరెంటుది ఉన్న దాని మీద ఖాళీ చిన్న కుండలు ఇట్లాంటి దీపంతలు అట్లాంటివి చేస్తాడు.
ఉమ్. ఉమ్.
పెద్దవి కావాలంటే మా ఇది మట్టి చక్రం ఉన్నది, దాని మీద చేస్తాడు.
ఆ మట్టి చక్రం ఎక్కడికెళ్ళి తెస్తారు మీరు?
అది మేమే ఇంటికాడ చేసుకుంటాం. దాన్ని చెక్కలు చెక్కిచ్చి గోలుగా కసలంగా ఎట్లుంటుంది సేమ్ అట్లా చేపిస్తాం.
ఉమ్. ఉమ్.
చేపిచ్చి మళ్ళా మంగలోని ఇంటికెళ్ళి తీసుకొస్తాం, మళ్ళీ మట్టి తీసుకొస్తాం. ఆ మంగలోని ఇంటికెళ్ళి అందులో కలిపి ఆ మట్టి దాన్ని చుట్టేసి ఎక్కువ తక్కువ ఇట్లా లేకుండా లేబుల్గా చేస్తాం.
ఇంటికి ఏం అవసరం పడతాయి?
ఎంటికెళ్ళి లేకుంటే అది వలిగిపోతుంది, అది చక్రం వలిగిపోతుంది, తింపంగా బిల్లలకు బిల్లలు వెళ్ళిపోతుంది.
ఆ.
అది ఎంటికెళ్ళి ఉంటే ఇట్లా జిగురు పట్టుకుంటుంది అన్నట్టు.
ఓహో.
అందులో కలిపి చుట్టూ లేవల్గా మట్టి వేసుకొచ్చి మేగి మళ్ళీ వజన్ కూడా ఎక్కడ ఉండద్దు, సమానంగా ఇట్లా నిలబెడితే ఆగాలి అది.
ఉమ్. మేగుతారు. ఉమ్. సమానంగా ఉండాలి.
అట్లా వేసి దాని మీద కుండలు చేస్తాం.
ఎన్ని కుండలు చేయొచ్చు ఒక రోజులో?
పది పదిహేను కుండలు ఇరవై కుండలు చేస్తాడు. చిన్నవి అంటే ఒక ఇరవై చేస్తాడు, పెద్దవి అంటే పది కుండలు అవుతాయి.
పచ్చి కుండని మీరు దారంతో కట్ చేసి తీస్తారు.
దారం కాదు అది, ఇనుపది ఉంటుంది, కోసేటిది. కుండ తయారైందంటే కట్ చేసినాక తీసుకుపోయి అక్కడ పెడతాడు. మళ్ళీ దాన్ని తింపుకుంటా చేరాల.
ఇచ్చిపోదా అది పెట్టేటప్పుడు?
ఇచ్చిపోతే మేము ఎట్లా చేస్తాం, మాకు అలవాటు కదా. కట్ చేసి కోసి తీసుకుపోయి అక్కడ పెడతాడు మొగోళ్ళు.
ఇప్పుడు మనం గోడకు మెత్తిన మట్టి పలిగిపోతుంది. మరి కుండ పలగకుండా కారణం ఏంటిది?
కుండ వలిగిపోయే కారణం ఆ మట్టి అసుంటి తెస్తామంటున్నా కదా నేను. రంజన్ల దాంట్లో గుర్రం పెండ, కుండల దాంట్లో బూడిది, కొంచెం ఎర్ర మన్ను, కొంచెం అది నల్లటి మన్ను, ఈ బూడిది పోసి కుండల మన్ను తయారు చేస్తాం.
బూడిది.
ఇక రంజన్ల మన్నుకేంది కొంచెం ఉష్క ఉన్నా పరగబడదు దానికి, అట్లనే పోస్తాం. కొట్టి సన్నం చేసి అది నానేటట్ల ఎండాల దాన్ని పోసి మళ్ళీ దాన్ని నానినాక గుర్రం పెండ వేసి మళ్ళీ ఈ బూడిది పోసి తొక్కేస్తారు దాన్ని. మళ్ళీ అవి తయారైనాక ఎండకున్నా ప్రాబ్లమే, కొంచెం మంచి ఎండాల మూడు నాలుగు వద్దులు ఎండినాక ఇంట్లో పెట్టి ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి బయట వేస్తే బయట ఎండినాక అప్పుడు మళ్ళీ కట్టెలు తీసుకొచ్చి కట్టెలు వలగొట్టుకొని అప్పుడు బట్టి పెడితే అందులోకెళ్ళి వెళ్ళినాయి మాయి పోయేటి కొన్ని పోతాయి.
ఎంతసేపు కాలబెట్టాలా బట్టి పెట్టాలి అట్లా?
అయితే మూడు గంటలు తగులుతుంది.
ఎట్లా ఏర్పడుతుంది కుండ కాలినట్టు రంగు మారుతుందా?
మాకు రెడ్ కలర్ వస్తుంది పైకి. ఇప్పుడు పాతవి పెడతాం ఫస్ట్, పాత వీటి మీద కొత్తవి పెడతాం, మళ్ళీ దాని మీద బోకెలు బోర్రేస్తాం. బోకెలు బోర్రేసినాక మేము కట్టెలు పెడతాం. మంట మంట పెడితే ఆ బోకెళ్ళకి వెళ్ళి ఇట్లా రెడ్ కలర్ వస్తుంది. రెడ్ కలర్ వస్తే మాకు కాలిందని కట్టెలు బంద్ చేస్తాం.
ఒకప్పుడు కూన పెంకలు కూడా ఇట్లా తయారు చేస్తుంటారు.
అట్లనే కూన పెంకలది కూడా సేమే. ఈ రంజన్లు కాల్చినట్టే కూనలు కాలాల, కుండలు కాల్చినట్టే గూనలు కాలాల. అన్నిటికీ కట్టెలు లేనిది ఏ పని కాదు, అన్నిటికీ కష్టమే సార్, దేనికి కష్టం లేనిది లేదు. ఇప్పుడు కూన చెయ్యు కష్టమే, రంజనాలు చెయ్యు కష్టమే. ఇప్పుడు పొద్దుగల ఆయన ఆంతాడు, సాయంత్రం దాకా ఒక్క జాల కూసుండి ఇట్లా నడుమంతా ఓంగా కొట్టబడితే ఒక కట్టి ఉంటుంది, ఒక బండ ఉంటుంది. ఆ బండ కట్టె పట్టి కొడతాడు, దాన్ని ఒక కుండని రెండు సార్లు కొట్టబడుతుంది. ఒక చెక్క ఉంటుంది, ఒక బండ ఉంటుంది. ఆ రెండు తీసుకొని లోపల బండ ఉంటుంది, పైన కట్టె కొడతాడు. పొద్దున్న నుంచి ఇరవై కుండలు సాయంత్రం ఈ టైం అవుతుంది.
మరి ఆనకాలం మీ పని చేయరాదు?
ఆనకాలం చెయ్య, ఇంకా ఎండ కొడితే మాకు మరి పని నడుస్తుంది, వర్షం పడితే నడది.
వర్షాకాలం కుమ్మరి పని చేసే వాళ్ళు ఖాళీగా ఉండుడే ఇక.
ఇక వ్యవసాయం పనికి పోతాం, కైకిలి గంబడి ఓ పడుతుంది, రికముంటే వెళ్తుందా? ఈ పైసల మీద ఏం కడుపు నిండుతుంది మాకు?
మరి మార్కెట్ ఎక్కడుంది మీకు ఇక్కడ?
మార్కెట్ లేదు, ఇట్లా రోడ్ పంట పోయేటోళ్ళు కొంటేనే కరెక్ట్గా అంతే. ఇప్పుడు ఈ రేకులు, ఈ ప్లాస్టిక్ కుండలు, ఈ స్టీల్ బిందెలు ఇవన్నీ వచ్చినాయి కదా. ఇప్పుడు మహారాష్ట్ర నుంచి ఇంకా కొందరు అది వేరే మట్టి, గణపతుల మట్టి ఉన్నది చూడు, అవి డిజైన్ వస్తుంది అక్కడ. వాళ్ళు అచ్చు వాళ్ళు అచ్చుడుకు ఇంకా తగ్గింది.
మరి వాళ్ళని ఇక్కడ అమ్మద్దని చెప్పి చెప్పారా అన్న?
చేయాలంటే మేము పల్లెల కొంటి తిరిగి అమ్ముకుంటున్నాము, మేము మీ ఇళ్ళల్లో అమ్ముతలేం కదా అని అంటాడు. వాళ్ళు ఇష్టం ఉంటే వాళ్ళు కొంటున్నారు, మీ దగ్గరికి వచ్చి అమ్ముతలేం కదా అని అంటున్నారు.
ఇప్పుడు దీపెంతలైతే ఒక దీపావళి అప్పుడే పోతాయి ఇక.
దీపాలు కూడా ఇప్పుడు మహారాష్ట్ర నుంచి మాలు డిజైన్ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. మా కులం వాళ్ళేమో మేము చేసుకొని అమ్మితే ముందు మంచిగా అమ్ముతుండే, లేకుంటే మేము సొంతం చేసి అమ్ముకుంటే మాకు యాభై రూపాయలు డజను, నలభై రూపాయలు డజన్ ఇట్లా అమ్ముడు పోతాయి. ఇప్పుడు వాళ్ళు అచ్చుడుకు పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు కష్టం.
ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే రంజన్లు బాగా చేసి ఉంచుతారు అసలు మీరు.
చేస్తాం.
రోడ్డు పంట పోయేటోళ్ళు కొంటారు బస్సులు ఆపి. వెయ్యి వెయ్యి కూడా చేస్తాం. ఎట్లంటే నాలుగు నెలలు చేస్తాం కదా, మూడు నాలుగు నెలలు. ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేస్తే రోజుకొక పదిహేను పట్టుకున్నా కానీ నెలకి ఎన్ని అవుతున్నాయి, అట్లే లెక్క కొద్దీ వేసుకుంటాము. ఒక రెండు బట్టలు పెడతాం.
మీరేమన్నారు, స్టీలు ప్లాస్టిక్ రావడం వల్ల కుండలు కొనడం తగ్గిపోయింది అంటున్నారు. నేను చూస్తున్నా మీ ఇంట్లో కూడా స్టీల్ బిందెలు ఉన్నాయి, ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి. మరి మీరు కుండలు వాడరాదా స్టీల్కి బదులుగా?
మేము కూడా వాడతాం. ఇప్పుడు తాగతందుకు కుండలు ఇప్పుడు నల్లలు పెట్టి పిటి చేసుడు అట్లా చేస్తున్నారు ఇక డిజైన్లుగా. ఇప్పుడు ఎట్లా మనుషులు తయారైన్లు, రెడీమేడ్ లెక్కనే తయారైన్లు మనుషులు కూడా.
మీ మీరు వస్తువులు మీరు వాడుకోవచ్చు కదా, మంది విషయాన్ని పక్కన పెట్టేస్తే.
మేము ఎంతగానో వాడతాం సారు, లావంటే నాలుగు కుండలు వాడతాము.
నాలుగైతే నాలుగు వాడాలి, ప్లాస్టిక్ బంద్ చేయాలి కదా మీరు కూడా.
ఇప్పుడు నీళ్లు తాగేది, ఇప్పుడు వాటర్ తాగేది కుండనే ఉన్నది మాకు. ఇక కుండలల్లో నీళ్లు నింపితే సరిపోవు, డ్రమ్ము తీసుకొచ్చుకున్నాం.
డ్రమ్ముకు బదులు కుండ వేసుకున్నా, అంత పెద్ద కుండ.
అంటే చిన్నగా ఉంటాయి ఇక ఊకే నింపుకోవాలి, నీళ్ళు కూడా కష్టం ఉన్నాయి కదా, నీళ్ళు దొరకాలంటే కూడా కష్టమే కదా. ఒకసారి ఒక ఇరవై ముప్పై బిందెలు ఇప్పుడు మట్టికి బాగా పడతాయి కదా సార్ మాకు నీళ్ళు. ఊకే కరెంట్ ఉండదు, నీళ్ళు దొరకాయి.
ఇప్పుడు మీరు వంట చేసుకునే పాత్ర కూడా మట్టిలో దాంట్లో వంట చేసుకుంటారా?
మట్టి దాంట్లో చేసుకుంటాం ఒక్కొక్కసారి అట్లా అర్జెంట్ కావాలంటే ఇవే గిలేటియే.
ఇప్పుడు మీరు తయారు చేసిన దాంట్లో మీరే సరిగా వాడతలేరు, మంది ఎట్లా వాడతారు మరి?
మంది అంటే ఇప్పుడు తీసుకుపోతున్నారు కొందరు రొట్టె చేసే పెంకలు, కూర వండే కుండలు, పప్పు కుండలు, ఏదో కొందరు ఇప్పుడు భీమాలు వస్తున్నాయి కాబట్టి కొందరు తీసుకుపోతున్నారు. కుండల నీళ్ళు తాగాల, కుండల అన్నం తినాలా, కుండల చేపలు వండుకోవాలా, మటన్ వండుకోవాలని ఇప్పుడు వస్తున్నది.
అంటే ఇప్పుడు వంటలు చేసినా బోనం వండినా కుండలు వండుతారు, రుచిలో ఏమైనా తేడా వస్తుందా?
కుండలు వండితే రుచి వస్తుంది. ఇప్పుడు లేట్ దాంట్లో వండిన దానికంటే కుండలు వండింది లేట్ అంటే కట్టెల పొయ్యి ఉండే కదా సార్ ముందు, కట్టెల పొయ్యి మీద నువ్వు ఏ కుండలు వండినా నడుస్తుంది. కానీ ఇప్పుడు గ్యాస్ మీద ఎక్కడైతుంది కుండలల్లో వెయ్యి పన్నెండు వందల గ్యాస్ అయింది. ఏదో పత్తలై పెడతాము, వంట చేస్తాము, రొట్టెలు దాని మీదనే చేస్తున్నారు. ఇప్పుడు ఏ చేసినా గ్యాస్ మీద చేస్తున్నారు. అప్పుడు కట్టెలు ఉండే, ఇప్పుడు కట్టెలది కానూన్ అయింది. మాకు బట్టి కాలుద్దామంటే కట్టెలు లేవు,
ఇప్పుడు మీరు చేస్తున్నారు, మీ పిల్లలకు వస్తుందా ఈ కుండలు తయారు చేస్తారు?
పిల్లలకు రాదు ఇప్పుడు.
నేర్పకుంటే ఎట్లమ్మా, మీ వృత్తి మూలకు పడుతుంది కదా.
మరి పడుతుందంటే ఇప్పటి వాళ్ళు నేసి చేస్తున్నారు, కొనేటోళ్ళు లేరు కదా. కొనేటోళ్ళు ఉంటే పానము కొట్టుకుంటుంది, అరే నెల గిన్ని సంపాదించుతున్నాము, మరి మా పిల్లలు కూడా వేస్తే మాకు కూడా బాగుంటుంది కదా అని అనిపిస్తుంది. మా కుండలు చేసేటోళ్ళని ఎవడు దేక్తలేడు కాంతలేడు. అయితే ఇక వాళ్ళని చేపించి ఏం చేయమంటావు?
కానీ వృత్తి అయితే రావాలి కదా.
వృత్తి రావాలని అంటే ఇప్పుడు దొరుకుతున్నాయి ఇక రెడీమేడ్ కుండలు తీసుకొస్తున్నారు, అమ్ముతున్నారు, కొనుక్కుంటున్నారు.
తరతరాల నుంచి వస్తున్నటువంటి ఈ వృత్తి మీతోనే ఆగిపోయేటట్టుంది మరి.
అయిపోయేటట్లనే ఉన్నది.
మీ తర్వాత పిల్లలు చేసే గ్యారెంటీ లేదు.
గ్యారంటీ ఏం సార్, కొంటే చేస్తుండే వాళ్ళకు కూడా, మాకు కూడా పానం కొట్టుకుంటుండే కదా వాళ్ళు కొంటే. ఇప్పుడు పబ్లిక్ కొంటే మా పిల్లలు అక్కడ నెలకు ఒక నాలుగైదు వేలు సంపాదిస్తున్నాం కదా, నాలుగైదు వేలు అంటే కూడా ఏం పోయింది అని అనుకుంటుండే. వెయ్యి రూపాయల గిరాకీ లేదు. పాలకు పెరుగుకు కూడా ఇప్పుడు స్టీల్ వాడుతున్నారు.
ఆ కుండ చికెన్, కుండ బిర్యానీ అనుకుంటూ అమ్ముతున్నారు కదా, కుండలకు రేటు పెరిగినట్టు కాదా? ఆ హోటళ్ళతో మీరు సంప్రదించారా?
ఆ హోటల్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళి తెస్తున్నారో తక్కువలో కావాలంటారు. ఇంత కుండకు రెండు వందలు పెడితే ఏం పాపం ఉన్నది, మేము పొద్దంతా కష్టపడతాం. వంద రూపాయలకు కూడా అడుగుతారు. గంత తక్కువ మా మేనత్ చూస్తే మేము మీరు పరేషాన్ అవుతారు, మా మేనత్ ఎవ్వరికి తెలియదు, చూస్తే తెలుస్తుంది, మీరు ఒక రోజు చూస్తే తెలుస్తుంది, ఇది కుండనే కదా అని తీసి పారేస్తారు అని అంటే ఆ మట్టే మట్టి గింత రేటా అని అంటారు.
ఈ పాత కూన బోకెలతో లాభం ఏంటిది?
కాలతందుకు ఈ పాతయి కొత్త వీట్ల మీద కాన్ రాకుండా పెట్టాల, మంటలు బయటకు వెళ్ళిపోవద్దు. అంటే ఇట్లా మనం కింది నుంచి మంట పెడితే అది పైకి వెళ్ళిపోతుంది కదా. ఇది సందు లేకుండా ఈ పాత ఈ పైనుంచి బోల్రేస్తే ఆ మంట లోపలికే ఉంటుంది అన్నట్టు. అవి ఉంచుకోబడుతుంది. మా కుమ్మరోళ్ళకి ఎవరు ఇయ్యరు లేకుంటే జాగ్రత్త ఒరబెట్టుకుంటాం. అది కూడా ఇట్లా ఎండిన భూమి ఉండాలా, పచ్చి భూమి ఉంటే కూడా కాలది, కట్టెలు ఎన్నో పోతాయి. ఎండిన భూమి మీద అన్ని పెట్టి దాని మీద మళ్ళీ కొత్తవి పెట్టి అప్పుడు ఆ బోకెలు బోల్రేసి అప్పుడు కింది నుంచి మంట పెడతాం.
ఒక్కసారి బట్టి పెట్టాలంటే ఎన్ని కుండలు ఒకేసారి తీస్తారు? రంజన్లు కానీ కుండలు కానీ?
రంజన్లు తీస్తాం, చిన్నవి పెద్దవి రెండు వందలు. కుండలు తీస్తాం ఒక నలభై ముప్పై యాభై అంతకి ఒకటే రోజులో అయిపోతుంది.
ఒక మూడు నాలుగు రోజులు కాలుతుందా బట్టి అది? మళ్ళీ తీయాలంటే రెండు రోజులు అయినాక తీస్తారా, ఏంటని తీస్తారా?
ఏ ఇప్పుడు ఈ రాత్రి కాల్చినామా రేపు పొద్దున తీసేయచ్చు.
పొగ దూరయ్యా మళ్ళీ.
అంటే మేము కట్టెలు ఉంచాం లోపల మొత్తం, ఇక కట్టెలు కాలిపోయేదాకా అది ఎంతలా కాలుతుందో అంతదాకా ఉంచి ఆ కట్టెల్ని ఇక మళ్ళీ పెట్టామన్నట్టు. అది కాలిందని మాకు అర్థమవుతుంది.
ఇక కాలినాక ఎంత ఆనపడ్డా కానీ ఏం కాదు ఇక.
ఎంటనే పడద్దుగా, ఎంట పడితే కూడా ఇట్లా పొక్కుతుంది.
ఇప్పుడు మీరు ఆనకాలం ఇక్కడ కుండలు పెడతారు, రంజన్లు పెడతారు, భారీ ఆనపడ్డది, వాటికి ఏం కాదు ఇక.
కాలినాక ఏం కాదు కానీ అంటే కొంచెం గలీజ్ కనబడతాయి. కాలు తీసి బోల్రేస్తే వాటి మీద పారీలు బీరీలు వేసేసుకుంటాం.
కుండ కానీ రంజన్ కానీ కొనకపోయిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత నీళ్లు తాగొచ్చు? ఏంటని తాగొచ్చు?
ఇలా పొద్దున తీసుకపోతే సాయంత్రం దాకా అందులో నీళ్ళు రింపాల. రింపి మంచిగా రెండు మూడు సార్లు కడిగేయాల. కడిగేసి రింపేసుకొని రేపు పొద్దున తాగొచ్చు.
అంటే ఇప్పుడు ఎన్నేళ్ళు వాడచ్చు ఈ రంజన్ కానీ కుండ కానీ?
సంవత్సరం అంతా వాడచ్చు. ఉంచుకుంటే మంచిగా ఉంచుకుంటే రెండు సంవత్సరాలు వాడచ్చు.
చాలా కుండలు రంజన్లు జల్లిస్తే ఎందుకు అట్లా?
జల్లిస్తేనే చల్లగా ఉంటాయి.
కానీ సగం కాలైపోతుంది కుండ తెల్లారేదాకా.
కానీ అది జల్లేయకపోతే అది అసలు చల్లగా కావు అన్నట్టు. బతికినా మట్టే, సచ్చినా మట్టే. మరి పబ్లిక్ కూడా కుమ్మరోని కుండతోటే పుడతారు, కుమ్మరోని కుండతోటే వస్తారు. కానీ ఆ కుండకు ఇలువ లేదు. పుట్టినప్పుడు సచ్చినప్పుడు వస్తారు, కానీ మధ్యలో మాత్రం ఇలువ లేదు.
మట్టి కుండ వల్ల ఉపయోగాలు ఏంటో ప్రజలు తెలుసుకోవాలా. మట్టి కుండకు మళ్ళీ పాత రోజులు రావాలని మేము ఆశిస్తున్నాం. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ దగ్గరికి కుండల కోసమో రంజన్ల కోసమో లేకపోతే దీపెందల కోసం మీ దగ్గరికి రావచ్చు. కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి అమ్మా.
Nine eight four eight three double one five one eight.
Nine eight four eight three double one five one eight. ఉంటామమ్మా మరి.
ఇప్పటిదాకా మీరు మట్టి కుండల తయారీ గురించి ఇంద్రవెల్లి మండలం కుమ్మరి తాండాకు చెందిన పెద్దపెల్లి శోభతో యు దినేష్ పెట్టిన ముచ్చటిన్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.